నమస్తే, welcome to non stop 90. జల దిగ్బంధంలోనే ఓరుగల్లు, ఏపీకి భారీ నష్టం. దోషులు వేసిన మంత్రులు, బీహార్లో మోదీ, డీఎస్పీ దొంగతనం, ట్రంప్ జిన్పింగ్ పొగడ్తలు, పాక్ భారత్ వార్నింగ్. ఇలా బ్రేక్ లేకుండా 90 వార్తలు అందించే నాన్ స్టాప్ 90కి స్వాగతం. తెలంగాణలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ శుక్రవారం ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. మొంథా తుఫాన్ ప్రభావంపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన సీఎం కలెక్టర్లు, ఉన్నతాధికారులతో పంట నష్టంపై ఆరా తీశారు. వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో వరంగల్ పర్యటనను వాయిదా వేసుకున్నట్లు తెలిపారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు అందుబాటులో ఉండాలన్నారు. బాధితుల్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. మొంథా తుఫాన్ ఎఫెక్ట్ నుంచి వరంగల్ ఇంకా తేరుకోలేదు. భద్రకాళి చెరువు ఉధృతికి పరివాహక ప్రాంతాలు జలదిగ్బంధంలోనే చిక్కుకున్నాయి. Santoshimata colony, DK Nagar, SN Nagar, Maisamma Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీలో ప్రభావం కొనసాగుతోంది. ఇళ్లలోకి వరద రావడంతో ప్రజలు నానా అవస్థలు పడ్డారు. ములుగు రోడ్డు దగ్గర నాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అటు హనుమకొండ జిల్లాలో అధికారుల నిర్లక్ష్యం ప్రజల ప్రాణాల మీదకు తెచ్చింది. సమన్వయ లోపంతో 6 కాలనీల్ని వరద ప్రవాహం ముంచెత్తింది. హనుమకొండలోని 100 ఫీట్ రోడ్డు దగ్గర వరద గేట్లను మూసేశారు. దీంతో దిగువన ఉన్న 6 కాలనీల్లోకి వరద ముంచుకొచ్చింది. అయితే వరద గేట్లను ఎత్తివేయాలని స్థానికులు కోరడంతో అధికారులు స్పందించారు. జేసీబీలు, క్రేన్లతో వరద నియంత్రణ గేట్లను ఓపెన్ చేసి ప్రవాహాన్ని మళ్లించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లి గ్రామ శివార్లో ఊర చెరువు ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో రోడ్డుపై 5 అడుగుల ఎత్తు నుంచి వరద వెళ్తోంది. చౌటపల్లికి వెళ్లే మార్గంలో ఓ ఆర్టీసీ బస్సు వరద నీటిలో చిక్కుకుంది. బస్సులో దాదాపు 15 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. విషయం తెలిసిన వెంటనే స్థానికులు అక్కడికి చేరుకుని ప్రయాణికులను రక్షించారు. వరంగల్లో బీఆర్ నగర్లో జల దిగ్బంధంలో చిక్కుకున్న వారికి డ్రోన్ల సాయంతో ఆహారం అందించారు. ఇళ్ల చుట్టూ నీరు చేరి వెళ్లేందుకు దారి లేకపోవడంతో డ్రోన్లను ఉపయోగించారు. వాటితోనే నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి కొండా సురేఖ పర్యటించారు. బీఆర్ నగర్లో సహాయక చర్యలు పరిశీలించారు. వరద బాధితులతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. జనగాం ఖమ్మంలో మున్నేరు ఉధృతంగా ప్రవహిస్తోంది. 25 అడుగులకు పైగా ప్రవాహం ఉండటంతో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. వరద ఉధృతికి పరిసర కాలనీల్లోని పలు ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. నివాసాలు, వ్యాపార సముదాయాలు వరదలో మునిగిపోయాయి. పలు చోట్ల ఇళ్లలోకి పాములు, తేళ్లు వస్తుండటంతో ఆందోళన చెందుతున్నారు. బాధితుల్ని అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. సూర్యాపేట జిల్లా నాగారం మండలం పస్తాలలో వరద బీభత్సం సృష్టించింది. ఒక్కసారిగా వాగుకు ప్రవాహం పోటెత్తింది. వాగు దాటే సమయంలో ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. కాపాడాలంటూ గట్టిగా అరిచారు. గమనించిన స్థానిక యువకులు సాహసం చేసి వాగులో కొట్టుకుపోతున్న ముగ్గురిని రక్షించారు. వర్షాలు పడిన ప్రతిసారి వాగు దాటలేక ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో గ్రామస్తులు ప్రమాదకర స్థాయిలో రోడ్డు దాటుతున్నారు. ఘనపూర్లో ఉధృతంగా ప్రవహిస్తున్న వరదకు రోడ్డు తెగిపోయింది. దీంతో ఘనపూర్, బక్కలింగాయపల్లి గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్డు తెగడంతో నిచ్చెన తాడు సాయంతో గ్రామస్తులు రోడ్డు దాటుతున్నారు. ప్రాణాలకు తెగించి రోడ్డు దాటాల్సిన పరిస్థితి ఏర్పడింది.
హైదరాబాద్ మల్కాజ్గిరిలో పెను ప్రమాదం తప్పింది. గౌతమ్ నగర్లో భారీ వర్షానికి బండరాళ్లు పడ్డాయి. ఈ ఘటనలో పలు వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. బండరాళ్లు కింద పడిన సమయంలో ఆ ప్రాంతంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది బండరాళ్లను తొలగించారు. తెలంగాణలో మొంథా తుఫాన్ భారీగా పంట నష్టం వాటిల్లింది. పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో పత్తి, వరి పంటలు దెబ్బతిన్నాయి. వర్షాలకు మంథని వ్యవసాయ మార్కెట్ యార్డ్ జలమయమైంది. దీంతో రైతులు ఆరబెట్టిన 1000 క్వింటాల ధాన్యం తడిసి ముద్దైంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో ధాన్యం కొట్టుకుపోయింది. మార్కెట్ యార్డును కలెక్టర్ హైమావతి పరిశీలించగా ఆమె కాళ్లపై పడి రైతులు కన్నీరు పెట్టుకున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. లోయర్ మిడ్మానేరు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. భారీగా వరద చేరుతుండటంతో ఎల్లంపల్లి ఎల్ఎండి గేట్లను ఓపెన్ చేసి నీళ్లను దిగువకు విడుదల చేశారు. దీంతో గోదావరి, మానేరు పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. తెలంగాణలో పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్ను వాతావరణ కేంద్రం అధికారులు ఎత్తేశారు. ప్రస్తుతం 12 జిల్లాలకు మాత్రమే ఎల్లో అలర్ట్ కొనసాగుతోంది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్లతో పాటు కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. తుఫాన్ కారణంగా తెలంగాణలో 230 కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రోడ్లు, భవనాల శాఖ పూర్తి అప్రమత్తత ఉందన్నారు. ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని చెప్పారు. దెబ్బతిన్న రోడ్లు, వంతెనలు, కాజ్వేల పునరుద్ధరణకు 7 కోట్ల ఖర్చవుతుందని, దెబ్బతిన్న రోడ్ల శాశ్వత పునరుద్ధరణకు 225 కోట్లు అవసరమని తెలిపారు. మొంథా తుఫాన్ కారణంగా ఏపీకి భారీగా నష్టం వాటిల్లిందని సీఎం చంద్రబాబు తెలిపారు. 5,265 కోట్ల మేర నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేసినట్టు చెప్పారు. రోడ్లు, భవనాల శాఖకు 2,079 కోట్లు, వ్యవసాయ రంగం 829 కోట్ల మేర నష్టపోయిందన్నారు. నీటిపారుదల శాఖకు సంబంధించి ఈసారి నష్టం తక్కువే ఉందని ప్రకటించారు. తుఫాన్ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం చోటు చేసుకోలేదని వెల్లడించారు. మొంథా తుఫాన్తో కలిగే నష్టాన్ని ముందస్తు చర్యలతో చాలా వరకు తగ్గించామని AP deputy CM Pawan Kalyan అన్నారు. సీఎం చంద్రబాబు ముందు చూపుతో చాలా జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పారు. ప్రజల్ని అప్రమత్తం చేస్తూ మెసేజ్లు పంపామన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలంలో దెబ్బతిన్న పంటల్ని పరిశీలించిన పవన్ ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. పంచాయతీరాజ్ శాఖ పరిధిలో బాగా నష్టం జరిగిందని తెలిపారు. తుఫాన్లు, అల్పపీడన ప్రభావంతో నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకోలేకపోయిందని వైసీపీ అధినేత జగన్ విమర్శించారు. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని, ఈ క్రాప్ వ్యవస్థను నీరుగార్చేశారని ఆరోపించారు. పార్టీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన జగన్ మిర్చికి క్వింటాలకు 11,781 ఇస్తామని మాట ఇచ్చి మోసం చేశారన్నారు. ఈ ప్రభుత్వం రైతుల నడ్డి విరిచేసిందని వ్యాఖ్యానించారు. వైసీపీ అధినేత జగన్ కు మంత్రి అచ్చెన్నాయుడు సవాల్ విసిరారు. ఈ క్రాప్ అంశంపై బహిరంగ చర్చకు రావాలన్నారు. గత ప్రభుత్వ హయాంలో 40% కూడా ఈ క్రాప్ చేయలేదని, తాము దాన్ని 90% పూర్తి చేశామన్నారు. మామిడి రైతుల కోసం తాము 300 కోట్లు ఖర్చు చేస్తే పట్టించుకోలేదంటూ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తాను రాష్ట్ర పౌరుడిగా, వ్యవసాయ మంత్రిగా చర్చకు సిద్ధమన్నారు.
ఏపీలో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఏలూరులో వేలు ఖర్చు పెట్టి పంటలు పండిస్తే చేతికొచ్చే సమయానికి నష్టపోయామని అన్నదాతలు వాపోతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఒంగోలులో ఎక్కడ చూసినా పంట పొలాలు చెరువుల్ని తలపిస్తున్నాయి. 3 అడుగుల మేర వరద నీరు పొలాల్లో నిలిచింది. దీంతో ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు దగ్గర మున్నేరు ఉగ్రరూపం దాల్చింది. కాజ్వేపై నుంచి ప్రవహిస్తోంది. దీంతో పోలీసులు, రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. బ్రిడ్జిపై వాహనాల రాకపోకలు నిలిపివేశారు. వరద ఉధృతికి పెనుగంచిప్రోలు పరిసర ప్రాంతాల్లో పలు ఆలయాలు నీటి మునిగాయి. వత్సవాయి మండలం పోలంపల్లి వద్ద మున్నేరు ఆనకట్ట నుంచి 1,05,000 క్యూసెక్కుల వరద వస్తోంది. కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం 4.5 లక్షల క్యూసెక్ల నీళ్లు దిగువకు విడుదల చేస్తున్నారు. బ్యారేజ్ కి దాదాపు 6.5 లక్షల క్యూసెక్ల వరద వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఏపీలో శుక్రవారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వానలు పడతాయని పేర్కొంది. కృష్ణా నదిలో శుక్రవారం నుంచి వరద ప్రవాహం క్రమంగా తగ్గుతుందని తెలిపారు. వాగులు, కాలువలు దాటేందుకు ప్రయత్నం చేయొద్దని సూచించారు. కాంగ్రెస్ సీనియర్ నేత మహమ్మద్ అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. శుక్రవారం మధ్యాహ్నం 12:15 రాజ్భవన్లో మంత్రిగా ప్రమాణం చేస్తారు. ఇప్పటికే రాజ్భవన్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తొలి మంత్రిగా అజారుద్దీన్ కు ఛాన్స్ దక్కింది. అజారుద్దీన్ ఇటీవల ఎమ్మెల్సీగా నామినేట్ చేసినప్పటికీ గవర్నర్ ఆమోదం లభించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఈసీకి బీజేపీ ఫిర్యాదు చేసింది. ఎమ్మెల్సీ అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఓ వర్గం ఓటర్లను ప్రభావితం చేసేలా మంత్రివర్గ విస్తరణ చేపట్టారని ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆరోపించారు. జూబ్లీహిల్స్ లో పోలింగ్ పూర్తయ్యే వరకు అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వకూడదన్నారు. 2 ఏళ్లు కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలు గుర్తుకు రాలేదా అని పాయల్ శంకర్ ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. దేశద్రోహానికి పాల్పడిన వ్యక్తికి మంత్రి పదవి ఎలా ఇస్తారని ప్రశ్నించారు. అజారుద్దీన్ పై సాదాసీదా కేసులు లేవని, దేశ పరువు ప్రతిష్టల్ని దెబ్బతీసేవి ఉన్నాయన్నారు. అసలు అజారుద్దీన్ దేశానికి ఏ సేవ చేయలేదని కిషన్ రెడ్డి ఆరోపించారు. అలాంటి వ్యక్తిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎలా నామినేట్ చేశారంటూ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు. అటు బీజేపీ ఫిర్యాదుపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. బీఆర్ఎస్ ను గెలిపించడంలో భాగంగానే బీజేపీ కంప్లైంట్ ఇచ్చిందన్నారు. అజారుద్దీన్ కు కేబినెట్ లో స్థానం కల్పించొద్దనే కుట్ర కనిపిస్తోందని ఆరోపించారు. అజారుద్దీన్ హైదరాబాద్ బిడ్డ అని, మన కీర్తి పతాకాలను రెపరెపలాడించిన వ్యక్తి అని చెప్పారు. దేశానికి పేరు తెచ్చిన వ్యక్తికి పదవి ఇస్తే వ్యతిరేకిస్తూ లేఖలు రాయడం దురదృష్టకరమన్నారు. అజారుద్దీన్ వ్యవహారంలో బీజేపీ బీఆర్ఎస్ ఫిర్యాదు చేయడంపై తెలంగాణ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ స్పందించారు. ఫిర్యాదులపై ఎలా ముందుకు వెళ్లాలో స్పష్టత ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరారు. ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడంపై బీజేపీ బీఆర్ఎస్ ఫిర్యాదు చేశాయి. ఎన్నికల కోడ్ ఉల్లంఘించిందని కంప్లైంట్ ఇచ్చాయి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు సమీపిస్తుండటంతో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా శ్రీకృష్ణ నగర్ లో మంత్రులు Ponnam Prabhakar, Uttam Kumar Reddy door to door ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఓ హోటల్ దగ్గర దోశలు వేసి జనాన్ని ఆకట్టుకున్నారు. కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడిస్తేనే 6 గ్యారంటీలు అమలవుతాయన్నారు. కాంగ్రెస్ కు డిపాజిట్ దక్కకుండా చిత్తుగా ఓడించాలని విజ్ఞప్తి చేశారు. అలాంటి ఓటమి రుచి చూస్తేనే అధికార పార్టీకి భయం పట్టుకుంటుందని, అప్పుడే పెండింగ్ లో ఉన్న హామీల అమలుపై దృష్టి పెడతారని వ్యాఖ్యానించారు. Munugode MLA Komatireddy Rajagopal Reddy hot comment చేశారు. తాను పార్టీ మారుతున్నట్టు సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతోందన్నారు. వీటిని ప్రజలు నమ్మొద్దని కోరారు. తాను ఏదైనా నిర్ణయం తీసుకుంటే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రకటిస్తానని రాజగోపాల్ రెడ్డి చెప్పారు. ప్రస్తుతం మునుగోడు అభివృద్ధిపైనే దృష్టి సారించానని, కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉన్నానని తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావును తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పరామర్శించారు. హరీష్ రావు తండ్రి సత్యనారాయణరావు 2 రోజుల క్రితం చనిపోవడంతో కవిత హరీష్ ఇంటికి వెళ్లారు. ఆయన కుటుంబ సభ్యులను కలిసి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. వారితో మాట్లాడి ధైర్యం చెప్పారు. హరీష్ తో ఉన్న విభేదాల కారణంగా అంత్యక్రియలకు హాజరు కాలేదని ప్రచారం జరుగుతున్న వేళ కవిత వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. యువతకు ఉద్యోగాల గేట్వేగా నైపుణ్యం పోర్టల్ ఉండాలని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రతి నెల నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు నిర్వహించాలని ఆదేశించారు. నైపుణ్యాభివృద్ధి శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు శిక్షణ పూర్తయితే స్కిల్ టెస్టింగ్ ధృవపత్రాలు జారీ చేయాలన్నారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇస్తూనే వారి ఉన్నత విద్యకు సహకరించేలా ప్రభుత్వం అండగా నిలుస్తుందని స్పష్టం చేశారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన తిరుమల కల్తీ నెయ్యి కేసులో సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను అరెస్ట్ చేశారు. అతన్ని నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచిన సిట్ అధికారులు అప్పన్న విచారణకు సహకరించట్లేదని తెలిపారు. దీంతో అప్పన్నకు ఏసీబీ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. గతంలో సిట్ విచారణను తప్పుబడుతూ అప్పన్న కోర్టును ఆశ్రయించారు. కృష్ణానదిలో బోట్ కలకలం రేపింది. ఇబ్రహీంపట్నం ఫెర్రీ నుంచి పడవ కొట్టుకొచ్చింది. డ్రోన్ ద్వారా బోటును కనిపెట్టిన అధికారులు స్టేట్ కంట్రోల్ రూమ్ కు సమాచారం ఇచ్చారు. దీంతో ఎస్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్ల సాయంతో బోటును ఒడ్డుకు చేర్చడంతో ముప్పు తప్పింది. ఒకవేళ ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గరకు వచ్చి ఉంటే ప్రమాదం జరిగేదని తెలిపారు. యాదగిరిగుట్ట ఆలయ ఈఈ రామారావును ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ప్రైవేట్ కాంట్రాక్టర్ నుంచి లంచం తీసుకున్న కేసులో అదుపులోకి తీసుకున్నారు. ఓ కాంట్రాక్ట్ విషయంలో 1,90,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. రామారావు నివాసంతో పాటు బంధువుల ఇళ్లలోనూ ఏసీబీ అధికారులు విస్తృతంగా తనిఖీ చేశారు. హైదరాబాద్ అంబర్పేటలో పట్టపగలే కిడ్నాప్ కలకలం రేపింది. డీడీ కాలనీలోని కృష్ణతేజ రెసిడెన్స్ అపార్ట్మెంట్ లో నివాసముంటున్న శ్యామ్ ను గుర్తు తెలియని దుండగులు కిడ్నాప్ చేశారు. శ్యామ్ ఫోన్ లో మాట్లాడుతుండగా అతన్ని చుట్టుముట్టి పట్టుకెళ్లారు. ఆస్తి వివాదంలో తన భర్తను కిడ్నాప్ చేశారని అతడి భార్య ఫాతిమా పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు కిడ్నాపర్ల కోసం గాలిస్తున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం రామాపురంలో గ్రామస్తుడు వినూత్న నిరసన చేపట్టారు. పశువుల వాగుపై బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ ప్రవహిస్తున్న వరదలో కూర్చుని నిరసన తెలిపాడు. చంద్రయ్య దీక్షకు గ్రామస్తులు మద్దతు తెలిపారు. చిన్నపాటి వర్షానికి పశువుల వాగు ఉధృతంగా ప్రవహిస్తోందని అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా బ్రిడ్జ్ నిర్మాణం చేయట్లేదంటూ చంద్రయ్య ఆవేదన వ్యక్తం చేశాడు. బీహార్లో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ముజఫర్పూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధాని మోదీ ఆర్జేడీ కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆర్జేడీ కాంగ్రెస్ పాలనను 5 పదాల్లో చెప్పొచ్చన్నారు. నాటు తుపాకీ, క్రూరత్వం, దురుద్దేశం, సుపరిపాలన లేకపోవడం, అవినీతి ఆ పార్టీల పాలనా విధానాలని ఆరోపించారు. ఆయుధమున్న చోట క్రూరత్వం ఉంటుందని, ఆటవిక రాజ్యం వస్తుందన్నారు. బిహారీ ప్రజలు గొప్పగా జరుపుకునే ఛఠ్ పూజకు యునెస్కో వారసత్వ సంపద గుర్తింపు తీసుకురానున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. ఈ పండుగను కాంగ్రెస్ పార్టీ అవమానిస్తుందని ఆరోపించారు. రైల్వేను లూటీ చేసిన వాళ్ళు బీహార్ ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేస్తారని ప్రశ్నించారు. బీహార్లో జంగిల్ రాజ్ నడిచిందని, ఆర్జేడీ గుండాలు షోరూంలకు వెళ్లి వాహనాల్ని ఎత్తుకెళ్లారని ఆరోపించారు. అటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా బీహార్లో మెరుపు పర్యటనలు చేశారు. బీజేపీ అభ్యర్థుల తరపున ప్రచారం చేసిన అమిత్ షా లాలూ రబ్రీ పాలనలో 38 మారణ హోమాలు జరిగాయని ఆరోపించారు. 20 ఏళ్లలో నితీష్ కుమార్ పాలన అద్భుతంగా సాగిందని చెప్పారు. కిడ్నాప్లు, దోపిడీ, హత్యలు అరికట్టారని తెలిపారు. ఈ ఎన్నికలు ఎమ్మెల్యే, మంత్రి పదవుల కోసం జరగట్లేదని, ఆటవిక రాజ్యాన్ని ఆపేందుకు జరుగుతున్నాయని చెప్పారు. ఎన్డీఏ సర్కార్పై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శలతో విరుచుకుపడ్డారు. నలందలో మహాఘటబంధన్ తరపున ప్రచారం నిర్వహించిన రాహుల్ గాంధీ దేశాన్ని అదానీ, అంబానీకి దోచిపెడుతున్నారని మండిపడ్డారు. ఎన్డీఏ హయాంలో ఏం చేసినా ఉపాధి లభించదని ఆరోపించారు. ఈసారి ఎన్నికల్లో మహాఘటబంధన్ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. నితీష్ కుమార్ పార్టీ బీహార్లో ఓట్లు దోపిడీ చేస్తోందని మహాఘటబంధన్ సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ ఆరోపించారు. ఎన్నికల్లో బీజేపీని బీహార్ ప్రజలు ఓడిస్తారని జోస్యం చెప్పారు. 600 గెలుపు తమదే అని తెలిపారు. ఎన్నికల్లో గెలిచిన 100 రోజుల్లోనే ఉద్యోగాలకు సంబంధించి చట్టం తీసుకొస్తామని చెప్పారు. ఇంటింటికి ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. నితీష్ కుమార్ ఈసారి ముఖ్యమంత్రి కాలేరని బీహార్ మాజీ సీఎం రబ్రీదేవి అన్నారు. ఎన్డీఏ సర్కార్ దేశాన్ని అమ్మేశారని ఆరోపించారు. లాలూ ప్రసాద్ యాదవ్ ఏ తప్పు చేయలేదన్నారు. దోషిగా తేలకుండానే శిక్ష విధించారని ఆరోపించారు. అయినా కోర్టులో పోరాడతామని తెలిపారు. మరోవైపు తన చిన్న కుమారుడు తేజ్ ప్రతాప్ ఎన్నికల్లో వేరే పార్టీ పెట్టుకుని పోటీ చేస్తే తప్పేముందన్నారు. మహాఘటబంధన్ ఎన్డీఏ కూటమిలపై జన్ సూరజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ ఫైర్ అయ్యారు. ప్రజల్ని మోసం చేసేందుకు మాత్రమే ఓట్లు అడుగుతున్నారని ఆరోపించారు. ప్రజలు ప్రలోభాలకు గురి కావద్దని కోరారు. ఆర్జేడీకి ఎవరు ఓటు వేయబోరని, పోటీ కేవలం ఎన్డీఏ జన్ సూరజ్ మధ్య ఉంటుందన్నారు. ఎన్డీఏను ఓడించి జన్ సూరజ్ కొత్త వ్యవస్థను ఏర్పాటు చేస్తోందని తెలిపారు. బీహార్లో ఎన్డీఏ కూటమి శుక్రవారం మేనిఫెస్టోను విడుదల చేయనుంది. కూటమి పార్టీలు అన్ని కలిపి ఉమ్మడి మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు. ఇందులో పార్టీ సీనియర్లందరూ పాల్గొంటారు. ఇప్పటికే మహాగఠబంధన్ తేజస్వి ప్రాణ్ పేరుతో మేనిఫెస్టో రిలీజ్ చేసింది. 500 రూపాయలకే సిలిండర్, ఇంటికో ఉద్యోగం వంటి హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఎన్డీఏ ఏం హామీలు ఇస్తుందనే చర్చ జరుగుతోంది.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నియమితులయ్యారు. కేంద్ర న్యాయశాఖ దీనికి సంబంధించిన నియామక ఉత్తర్వులు జారీ చేసింది. వచ్చే నవంబర్ 24న ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణం చేయనున్నారు. ప్రస్తుతం సీజేఐ జస్టిస్ గవాయ్ పదవీ కాలం వచ్చే నెల నవంబర్ 23తో ముగియనుంది. దీంతో జస్టిస్ గవాయ్ తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ బాధ్యతలు తీసుకుంటారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ రణరంగంగా మారింది. వరద సహాయక చర్యలపై చర్చించాలని బీజేపీ ఎమ్మెల్యేలు పట్టుబట్టడంతో గందరగోళ వాతావరణం తలెత్తింది. సభ సజావుగా జరిగేందుకు సహకరించాలని స్పీకర్ కోరినప్పటికీ ప్రతిపక్షాలు వినలేదు. టేబుల్ పైకి ఎక్కి మరీ నిరసన తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో పలుమార్లు సభ వాయిదా పడింది. పశ్చిమ బెంగాల్లో ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ మొదలైంది. ఎస్ఐఆర్పై సందేహాల నివృత్తి కోసం ప్రత్యేక హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఏదైనా సమస్య ఉంటే కాల్ చేసి చెప్పొచ్చని తెలిపింది. 1950 నెంబర్కు కాల్ చేసి ఓటర్లు తమ సందేహాలను తీర్చుకోవచ్చని పేర్కొంది. వయనాడును ప్రోత్సహించేలా కర్ణాటక పర్యాటక అభివృద్ధి సంస్థ పెట్టిన పోస్టు తీవ్ర దుమారం రేపుతోంది. కర్ణాటకను వదిలేసి కుర్చీ కోసం హైకమాండ్ను బుజ్జగించేందుకు సీఎం సిద్దరామయ్య ఇలాంటివి చేస్తున్నారని బీజేపీ ఆరోపించింది. కర్ణాటక పర్యాటక సంస్థ వయనాడు టూరిస్ట్ ప్యాకేజీని ప్రవేశపెట్టింది. ఇది కాస్త వైరల్ కావడంతో వయనాడు ఎంపీ ప్రియాంక గాంధీ మెప్పు కోసమే ఇలా చేస్తున్నారని ఆరోపించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పేరుతో ఫేక్ ఆధార్ సృష్టించారనే ఆరోపణలతో ఓ ఎమ్మెల్యేపై కేసు నమోదైంది. శరద్ పవార్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే రోహిత్ పవార్ పై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇటీవల రోహిత్ విలేకరుల సమావేశంలో పాల్గొంటూ అనధికార వెబ్సైట్లో తక్కువ రేటుకే నకిలీ ఆధార్ ఎలా పొందొచ్చో ప్రదర్శించారు. ఇందులో ట్రంప్ పేరు, ఫోటో ఉపయోగించినట్లు చెప్పారు. దీంతో ఆయనపై కేసు నమోదైంది. ఢిల్లీలో కాలుష్యం కట్టడికి చేపట్టిన క్లౌడ్ సీడింగ్ చర్చ జరుగుతోంది. కృత్రిమ వర్షం కురిపించేందుకు ఐఐటి కాన్పూర్ సహకారంతో చేపట్టిన ట్రయల్స్ కు భారీగా ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. దాదాపు 3,21,00,000 కేటాయించినట్లు సమాచారం. అయితే కోట్లు కుమ్మరించినా ఒక్కటి కూడా ఫలితాన్ని ఇవ్వలేదు. 3 ట్రయల్స్ ఫెయిల్ అయ్యాయి. అటు ఢిల్లీలో వాయు కాలుష్యం మరింత పెరిగింది. Air quality index very poor కేటగిరీలో నమోదైంది. గురువారం నగరంలో ఓవరాల్ AQI 352గా ఉంది. వివేక్ విహార్లో AQI 415, Anand విహార్లో 408గా నమోదైందని అధికారులు తెలిపారు. కాలుష్యం తీవ్రమైన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచించారు. వృద్ధులు, చిన్నారులు జాగ్రత్తగా ఉండాలన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. రూట్ పర్మిట్ ఉల్లంఘన వంటి సాంకేతిక కారణాలు చెప్పి బాధితుడికి పరిహారం నిరాకరించడం సరికాదని పేర్కొంది. ఓ ప్రమాదంలో బాధితుడి తప్పిదం లేదని, అలాంటప్పుడు అతడికి పరిహారం చెల్లించాల్సిందే అని స్పష్టం చేసింది. అంతేకాదు, సంబంధిత పరిహారాన్ని వాహన యజమాని నుంచి రికవరీ చేసుకోవచ్చని గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు సమర్థనీయమని పేర్కొంది. మధ్యప్రదేశ్లో ఏకంగా ఓ మహిళా పోలీస్ ఆఫీసర్ దొంగతనానికి పాల్పడింది. భోపాల్లోని జహంగీరాబాద్ లో తన స్నేహితురాలి ఇంట్లోనే నగదెత్తుకెళ్లింది. పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో డీఎస్పీగా పనిచేసిన కల్పన స్నేహితురాలి ఇంట్లో నుంచి 2 లక్షల నగదు, మొబైల్ ఫోన్ ఎత్తుకెళ్లింది. దీంతో ఆమెపై పోలీసులు కేసు నమోదు చేశారు.
Bhabha atomic research centre నకిలీ శాస్త్రవేత్త కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుడి దగ్గర అణు కార్యక్రమాలకు సంబంధించిన కీలకమైన డేటాతో పాటు 14 మ్యాప్లను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇందులో సున్నితమైన సమాచారం ఏదైనా ఉందా అనే కోణంలో విచారణ చేస్తున్నామని చెప్పారు. గత వారం ముంబైలో అరెస్టైన అఖ్తర్ నుంచి నకిలీ పాస్పోర్ట్లు, ఆధార్, పాన్ కార్డులు గుర్తించారు. గుజరాత్, మహారాష్ట్రలో రిజర్వేషన్లపై బంజారా కమ్యూనిటీ సభ్యులు ఆందోళన చేపట్టారు. వాషిం జిల్లాలోని మాళేగావ్ దగ్గర జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో జాతీయ రహదారిపై రాకపోకలు స్తంభించాయి. కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్లపై స్పందించాలని డిమాండ్ చేశారు. సుమారు 800 మంది పోలీసులు ఆందోళనకారుల్ని అడ్డుకున్నారు. గుజరాత్లోని గాంధీనగర్లో వాన దంచుకొట్టింది. ఎడతెరిపి లేకుండా కురిసిన వానలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నగరంలోని చాలా ప్రాంతాల్లో రహదారులు నదుల్ని తలపిస్తున్నాయి. రోడ్డుపై వరద కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మున్సిపల్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. రోడ్డుపై వరద నిలవకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఒడిశాలోని గజపతి నగరంలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో రెస్క్యూ కంటిన్యూ అవుతోంది. రహదారిపై భారీ కొండ చర్యలు పడ్డాయి. వాటిని తొలగించేందుకు సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. బండరాళ్లు భారీ సైజులో ఉండటంతో తొలగించడం కష్టంగా మారుతోంది. కొండ చర్యల కారణంగా ఇప్పటికే పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల త్వరలో భారత్లో పర్యటించనున్నారు. డిసెంబర్లో ఢిల్లీ, ముంబైతో పాటు బెంగళూరు నగరాల్ని సందర్శిస్తారు. ప్రభుత్వ అధికారులు మైక్రోసాఫ్ట్ కు చెందిన ఉద్యోగులను కలుస్తారని పలు నివేదికలు తెలిపాయి. అయితే సత్యనాదెళ్ల తన పర్యటనలో అనేక కీలకమైన ఏఐ సంబంధిత సమావేశాల్లో ప్రసంగిస్తారని తెలుస్తోంది. టెక్ దిగ్గజం గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ చరిత్ర సృష్టించింది. తన చరిత్రలో తొలిసారిగా ఒకే త్రైమాసికంలో 8,80,000 కోట్ల ఆదాయాన్ని సాధించి సరికొత్త రికార్డు నమోదు చేసింది. సెర్చ్, క్లౌడ్, యూట్యూబ్ సహా అన్ని కీలక విభాగాల్లోనూ బలమైన రెండంకెల వృద్ధిని సాధించడం వల్లే ఇది సాధ్యమైందని ఆల్ఫాబెట్ సీఈఓ సుందర్ పిచాయ్ ప్రకటించారు. బెంగళూరు, రియాద్ మధ్య నేరుగా విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. నవంబర్ 16 నుంచి ఈ సర్వీసులు మొదలవుతాయని ఇండిగో విమానయాన సంస్థ తెలిపింది. దీంతో సౌదీలో జెడ్డా తర్వాత బెంగళూరుకు నేరుగా విమాన సర్వీసులున్న రెండో నగరంగా రియాద్ నిలవనుంది. దిగ్గజ సంస్థల్లో లేఆఫ్లు కొనసాగుతున్న వేళ యూట్యూబ్ వాలంటరీ ఎగ్జిట్ ప్లాన్ ప్రకటించింది. అమెరికాలో పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగులకు వాలంటరీ ఎగ్జిట్ ప్యాకేజీలను ఆఫర్ చేసింది. ఏఐ దూసుకొస్తున్న నేపథ్యంలో యూట్యూబ్ భారీ మార్పులకు సిద్ధమవుతోంది. అందులో భాగంగానే సీఈఓ నీల్ మోహన్ ఈ ప్రకటన చేశారు. భారత డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ యూపీఐ మరో దేశానికి విస్తరించింది. ప్రముఖ ఫిన్టెక్ సంస్థ రేజర్ పే త్వరలోనే మలేషియాలో భారత పర్యాటకులు యూపీఐ ద్వారా చెల్లింపులు చేయొచ్చని ప్రకటించింది. ఇందుకోసం National Payments Corporation of India అంతర్జాతీయ విభాగమైన NIPL తో రేజర్ పేకు చెందిన మలేషియా సంస్థ భాగస్వామ్యం కుదుర్చుకుంది. భారత్లో బంగారం డిమాండ్లో భారీ పెరుగుదల కనిపిస్తోందని వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ తెలిపింది. జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో 2,03,240 కోట్లుగా డిమాండ్ ఉందని తెలిపింది. గతంతో పోలిస్తే 23% పెరిగినట్లు వెల్లడించింది. ఈ మేరకు గోల్డ్ డిమాండ్ ట్రెండ్స్ రిపోర్ట్ విడుదల చేసింది. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనాలకు చెందిన ఆన్లైన్ బుకింగ్ నవంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. మండల పూజ సీజన్ నవంబర్ 16వ తేదీ నుంచి మొదలవుతుంది. దీనికోసం వర్చువల్ క్యూ బుకింగ్ నవంబర్ 1వ తేదీన ప్రారంభించనున్నట్లు బోర్డు చెప్పింది. ప్రతిరోజు 70,000 మంది భక్తులకు క్యూలైన్ టికెట్లను అమ్మనున్నారు. ఇక స్పాట్ బుకింగ్ కోసం 20,000 టికెట్లను కేటాయించారు.
అయోధ్య రామ మందిరం నిర్మాణం కోసం ప్రజలు 3000 కోట్లకు పైగా విరాళాలు ఇచ్చినట్లు రామ మందిర నిర్మాణ కమిటీ తెలిపింది. ఆలయ ప్రాజెక్టు మొత్తం ఖర్చు దాదాపు 1800 కోట్లని, ఇప్పటి వరకు 1500 కోట్లు బిల్లులు చెల్లించినట్లు చెప్పారు. 2022లో నిర్మాణం కోసం విరాళాలు ప్రకటించినప్పటి నుంచి మొత్తం వచ్చినట్లు తెలిపారు. భారత విదేశాంగ మంత్రి జయశంకర్ తో సైప్రస్ రిపబ్లిక్ విదేశాంగ మంత్రి భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. అయితే భారత్ సైప్రస్ విశ్వసనీయ స్నేహితులని, నమ్మకమైన భాగస్వాములని మంత్రి జయశంకర్ తెలిపారు. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక సంబంధాలను కొనసాగించేందుకు అంగీకారం కుదిరినట్లు వెల్లడించారు.